క్రోధినామ సంవత్సరం సందర్భంగా ఉగాది పర్వదినం పురస్కరించుకొని మంగళవారం నల్లగొండ జిల్లా కేంద్రంలోని నల్లగొండ మాజీ శాసనసభ్యులు కంచర్ల భూపాల్ రెడ్డి క్షేత్రంలో నల్లగొండ బీఆర్ఎస్ పార్లమెంటు అభ్యర్థి కంచర్ల కృష్ణారెడ్డి పార్టీ శ్రేణుల మధ్యన ఉగాది వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నల్లగొండ జిల్లా ప్రజలకు క్రోధినామ సంవత్సరాది శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం కంచర్ల కృష్ణారెడ్డి మాట్లాడుతూ ఉగాది పండుగ ప్రజలందరికీ సకల శుభాలు కలగాలని, ప్రజల జీవితాల్లో సుఖశాంతులు తేవాలి, కష్టాలు నష్టాలు తొలగి ఆనందమయ జీవితాలకు ఈ పండుగ నాంది కావాలన్నారు. అదేవిధంగా ఈ క్రోధినామ సంవత్సరంలో ఇంటింట ఆయు ఆరోగ్యాలు, సిరి సంపదలు, ఆనందాలు నిండాలని, సమృద్ధిగా వర్షాలు కురిసి పంటలు బాగా పండాలి, రైతులు బాగుండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు తదితరులు ఉన్నారు.
నల్గొండ పార్లమెంటు నియోజకవర్గ ప్రజలందరికీ ఉగాది క్రోధినామ సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా అందరు క్షేమంగా ఉండాలని, ఈ సంవత్సరం తెలుగు ప్రజలందరూ, ఈ పార్లమెంటు ప్రజలందరూ సుఖ సంతోషాలతోటి, అష్ట ఐశ్వర్యాలతోటి వర్ధిల్లాలని చెప్పి ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను.